పరిశుద్ధుడైన తండ్రి, కృపామయుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలమున పెందలకడ నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను కీర్తిస్తున్నాము తండ్రి. ప్రభా, ధవలవర్ణుడవు తండ్రి, నీకు స్తోత్రము. మా ప్రభా, మా ప్రార్థన ఆలకించు దేవుడవు నాయన, నీకు స్తోత్రములు. రక్తవర్ణుడవు నాయన, నీకు స్తోత్రములు. మా తండ్రి ప్రభా, అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడవైన దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, నీవు తప్ప ఈ లోకంలో ఎవరూనూ లేరు తండ్రి. గడిచిన వారమంతా కూడా కాపాడారు. ఈ దినము చివరి దినంలో మేము ప్రవేశించాం నాయన. ఈ దినము ప్రభా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయ కాలమున తండ్రి పెందలకడనే నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలు ఆలకించి మాకు తప్పకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, నువ్వు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు. మా తండ్రి, మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించము తండ్రి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. అప్పులతో బాధపడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. అప్పులు ప్రభా మనిషిని కృంగదీస్తాయి నాయన. మా తండ్రి, మా ప్రభా కించపరుస్తాయి నాయన, సిగ్గుపరుస్తాయి తండ్రి. అవును ప్రభా, మరి ఎవరైతే అప్పిచ్చారో వారు వచ్చి అడుగుతూ ఉంటే తండ్రి మరి ఎంతో కష్టంగా ఉంటుంది, మనసు కష్టంగా ఉంటుంది. అయితే ప్రభా, మరి అవసరతలను బట్టి అప్పులు చేస్తూ ఉంటారు. మా తండ్రి, నీ బిడ్డలు ఎప్పుడు కూడా అప్పు చేయకూడదని మీరు చెప్పారు. అవును దేవా, మీరు ఎప్పుడు అప్పు ఇచ్చేవాళ్ళుగా ఉండాలి కానీ అప్పు తీసుకునేవారుగా ఉండకూడదని ప్రభా మీరు ఇచ్చిన ఆ గొప్ప వాగ్దానము, గొప్ప నిబంధన, దానిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో తండ్రి వారి కొరకు ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నువ్వు ఎంతగా ప్రొవైడ్ చేసే దేవుడవు, మాకు సమకూర్చే దేవుడవు. అవును తండ్రి, ఎలీషా ప్రవక్త దగ్గరికి ఒక శిష్యు ఒక శిష్యుని భార్య వచ్చి, ప్రభా ఆమె కూడా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, ఆమె భర్త చనిపోయాడు తండ్రి, అతని యొక్క కుటుంబము అప్పులలో ఉన్నది. మా ప్రభా, అతడు చేసిన అప్పుల వల్ల అప్పుల వాడు అతని కుమారులను తీసుకువెళ్ళడానికి ఆమె దగ్గరికి వచ్చారు. నాయనా ప్రభా, వారు దాసులుగా ఉండాలని పట్టుకొని పోవడానికి వచ్చారని ఆమె ఎంతగానో దుఃఖిస్తున్నది, ఎంతగా వేదన పడుతున్నది, బాధపడుతూ నాయనా మరి ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు మా తండ్రి ఆమె మొరపెట్టిందంట. మా తండ్రి, ఆమె నా బిడ్డల్ని దాసులుగా ఉండడానికి వారిని పట్టుకొని పోవడానికి వచ్చారు అని ఎలీషాకు మొరపెట్టినప్పుడు తండ్రి ప్రభా, మీరు ప్రవక్త అయిన ఎలీషా ద్వారా ఆమెకు ఇచ్చిన మార్గమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, ఆమె దగ్గర ఏమున్నదో అడిగాడు. ఆమె చెప్పినది ఒక కుండ ఉన్నది, నూనె కుండ ఉన్నది.
ఓ ప్రభా, ఆ నూనెలో ఎంత నూనె ఉందని ఆమె చెప్పలేదు. ఆ నూ అసలు అందులో నూనె ఉన్నదో లేదో కూడా తెలియదు. మరి ఎంతో కొంత ఉన్నది. అందుకే ప్రభా, కొద్దిగా ఉన్న దానిని మీరు ఆశీర్వదించారు. ఆ కొద్దిగా ఉన్న నూనెను ఆశీర్వదించారు. ఆ కొద్దిగా ఉన్న నూనెను విస్తరింపజేశారు. అవును తండ్రి, ఎప్పుడైతే మరి ప్రవక్త ఎలీషా గారు చెప్పినట్లుగా ఆమె వెళ్ళి ఇరుగు పొరుగు వారందరి దగ్గర దొరికినటువంటి పాత్రలన్నింటినీ ఎరువు పుచ్చుకొని వాటిలో వాటిలోనికి నాయన మరి ఇంటి లోపలికి వచ్చి తలుపు వేసుకొని ఆమెను ఆమె కుమారులు ఆ పాత్రలన్నిటిలో నూనె పోసినప్పుడు తండ్రి ప్రతి పాత్ర కూడా నిండిపోయింది ప్రభా, పొర్లిపోయేలాగా నిండిపోయింది దేవా. తండ్రి, ఎంత గొప్ప దేవుడవు నాయన, ఎంత అద్భుతములు చేసే దేవుడవు మా తండ్రి. ఇంత గొప్ప అద్భుతము ప్రతి ఒక్కరికి చేస్తావు. మేము నమ్ముతున్నాం ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అవును తండ్రి, ఆ స్త్రీ కూడా నమ్మింది. ప్రవక్త అయిన ఎలీషా గారు చెప్పినట్లుగా ఆమె చేసింది. మా ప్రభా తండ్రి విధేయత చూపించింది. మా ప్రభా ఆమెకు నాయనా మీరు విస్తారంగా ధారాళంగా ఆ నూనెనిచ్చారు. మా తండ్రి ఎప్పుడైతే ఆ పాత్రలన్నీ అయిపోయాయి అని తెలిసిందో, ఎప్పుడైతే ఆమె నోటితో పాత్రలన్నీ అయిపోయాయి అని అన్న చెప్పిందో, అప్పుడే ఓ ప్రభా ఆ నూనె ఆగిపోయింది. మా తండ్రి నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి, ఎంత అద్భుతములు చేస్తావు. మరి మా ప్రభా ఆమెకు ఊరికేనే ఉచితంగా అలా ఆ నూనెను బ ప్రవక్త సృష్టించి ఇవ్వలేదు, కానీ ఆమె పని చేయవలసి వచ్చింది. ఆమె కొద్దిగా పని చేయవలసి వచ్చింది తండ్రి. అవును ప్రభా, మరి పాత్రలన్నీ పట్టుకురావాల్సి వచ్చింది. మరి ఆ విధంగా ప్రభా ఆమె పాత్రలను పట్టుకొని దేవా నిన్ను ప్రార్థించి ఆమె విధేయతతో తండ్రి ఆ నూనెను, కుండలో ఉన్న నూనెను ఆ పాత్రలలో పోసినప్పుడు పాత్రలన్నీ నిండిపోయాయి. ఓ ప్రభా నాయన, అప్పుడు తండ్రి ఎలీషా గారు చెప్పిన మాట, తండ్రి నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతకమని ఆమెతో చెప్పాడు. ఆ విధంగా ఆమె చేసి ఉంటుంది. ఆమె ఎంత సంతోషంగా జీవించి ఉంటుంది. ఆమె అప్పులన్నీ తీర్చి ఉంటుంది. అదేవిధంగా ప్రభా ఆమె అప్పు తీర్చగా మిగిలిన డబ్బుతో వారు ఎంతో సౌఖ్యంగా జీవించి ఉంటారు నాయన. అవును తండ్రి, ఎక్కడైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎవరికి నాయన ఇలాంటి సమస్య ఉన్నదో ఆ సమస్యలను ప్రభా వాళ్ళకున్నటువంటి ఆ కొద్ది డబ్బైనా సరే, కొద్దిగా ఉన్నది ఏదైనా సరే తండ్రి, దానితో వారు ఏదైనా చేసి ప్రభా వారు మరి వారి యొక్క అప్పుల సమస్య నుంచి బయటపడినట్లుగా మీరు అద్భుతం చేయగలరు ప్రభా. మీరు కృప చూపించే దేవుడు. మాకు ఎవరు సహాయం చేస్తారు? అవును తండ్రి, కొండల వైపుకు మా కన్నులు ఎత్తుచున్నాము. మాకు సహాయం ఎవరు చేస్తారు? భూమి ఆకాశం సృజించిన దేవుడు అయిన నీవే కదా మా తండ్రి, మాకు సహాయం చేసే దేవుడు. మేము నీ వైపు చూస్తున్నాం ప్రభా, నువ్వు తప్పకుండా సహాయం చేస్తావని నీ వైపు చూస్తున్నాం. దేవా మా ప్రార్థనలు ఆలకించండి. దేవా అప్పుల సమస్యతో ఎవరు బాధపడుతున్నా కూడా వారి అప్పులను తీర్చివేయడానికి మీరు సహాయం చూపించమని ప్రార్థిస్తున్నాం. మీరు అనేక మార్గములు చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మీరు ఎంతో గొప్ప దేవుడు తండ్రి. ప్రభా, నీ బిడ్డలు విశ్వాసంతో అడుగుతున్నారు, విశ్వాసంతో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి. కృపతో నాయన ప్రతి ఒక్కరికి సహాయం చేసి ఎవరు కూడా అప్పుల సమస్యతో ఉండకుండా మీరు సహాయం చేయమని ప్రభా, వారిని సెల్ఫ్ సఫిషియెంట్గా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా అనేక సమస్యలు కలిగిన బిడ్డలు ఉన్నారు. మా తండ్రి, ఎవరికి ఎలాంటి సమస్యలున్నా వాటిని అన్నింటినీ తీర్చగలిగిన గొప్ప దేవుడవు నీవే. మాకు ఆశ్రయమైన దేవుడవు నీవే తండ్రి. నీ సన్నిధిలో మేము మా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం. అవును తండ్రి, మాకు నీవు కృప చూపించావు. ఉచితమైన కృ నీ కృప చేత మమ్మల్ని రక్షించుకున్నావు. మా ప్రభా తండ్రి, నీ దగ్గరికి రావడానికి మాకు ఒక మార్గంను చూపించావు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మేము నీ సన్నిధికి వస్తున్నాం నాయన. మా తండ్రి, నీ కృపాసింహాసనం వద్దకు ధైర్యంగా వచ్చుటకు నీవు మాకిచ్చిన ఉచితమైన రక్షణ కారణంగా మేము రాగలుగుతున్నాం. దేవా ప్రభా, ప్రభువైన యేసుక్రీస్తు మా కొరకు తండ్రి ఈ లోకంలో మరణించాడు, సిలువ పైన యాగమయ్యాడు, బలియాగమయ్యాడు. దేవా, ఆ బలియాగము తండ్రి మా అందరికీ రక్షణ ఇచ్చింది. నాకు ఇక్కడ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి రక్షణనిచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, నీ సన్నిధిలో మేము అడుగుతుంటుండగా మా ప్రార్థనలు తప్పకుండా ఆలకించి మీరు తప్పకుండా జవాబిస్తారని నమ్ముతున్నాం ప్రభా. తండ్రి, నీవు అప్పు తీర్చివేశావనే నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో ప్రార్థించి ఒక మార్గంను ఎన్నుకునేలాగా వాళ్ళకు ఎదుట వారి ఎదుట మార్గంలను తెరవమని ప్రార్థిస్తున్నాం, ద్వారాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన తమ అప్పుల సమస్య నుంచి యేసు నామములో విడుదల పొందుదురుగాక. మా తండ్రి, ప్రతి సమస్య కూడా తొలగిపోనుగాక. మా తండ్రి ప్రభా, పిల్లలకు స్కూల్ ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నవారు ఎంతోమంది. మా తండ్రి ప్రభా, అనేక సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి వారు ఎంతోమంది. డైలీ కావలసినటువంటి ఆ ప్రొవిజన్స్ కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్నటువంటి వారు అనేక మంది. ఫీజులు, డాక్టర్ల ఫీజులు కట్టలేని స్థితిలో, అనారోగ్యం పాలైతే మందులు కొనలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నాయన. దయ ఉంచండి ప్రభా, ఎవరు కూడా అలాంటి కష్టంలో ఉండకుండా మీరు సహాయం చేయండి ప్రభా. నాయన, మీరు అడిగిన వెంటనే సహాయం చేసే దేవుడు మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడు మీరే అంటున్నారు. జార్జ్ ముల్లర్ గారు ప్రభా ప్రార్థించినప్పుడు తండ్రి తగిన విధంగా తగిన సమయంలో సహాయం ఇచ్చినటువంటి దేవుడు మీరు. బ్రదర్ భక్త సింగ్ గారు తండ్రి వారు ప్రార్థన చేసినప్పుడు తండ్రి అనేక సార్లు ఆయన కోరినవి మీరు ఇచ్చారు. ఆయన ప్రార్థన ఆలకించి జవాబిచ్చారు. ఈ దినము మేము ప్రార్థించినా కూడా మీరు అలాగే జవాబిస్తారు. మేము నమ్ముతున్నాం ప్రభా, మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎల్లప్పుడూ కూడా నాయన నీ పైన మాత్రమే మేము ఆధారపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కీర్తనాకారుడు అడుగుతున్నట్లుగా మేము అడిగినప్పుడు, నీకు మొరపెట్టినప్పుడు మాకు సహాయం చేయము, త్వరపడి మాకు సహాయం చేయము తండ్రి. మా ప్రభా, మా మా స్వరానికి తప్పకుండా మీరు చెవియొగ్గి మాకు జవాబిస్తామని నమ్ముతున్నాము. మేము నిన్ను అడిగినప్పుడు తప్పకుండా జవాబిస్తామని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. మా ప్రభా స్వస్థత కలుగునుగాక. శీఘ్రంగా స్వస్థత అనుగ్రహించండి దేవా. ప్రభా, నిరుద్యోగులు ఉద్యోగుల కొరకు ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, ఎంతో ఆందోళనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన మీరు విడుదల అనుగ్రహించి ప్రభా వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఉద్యోగ జీవితాలలో ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. విద్యార్థులకు మంచి జ్ఞానం ఇచ్చి వారు కూడా చక్కగా చదువుకున్నట్లుగా వారికి జ్ఞానం ఇవ్వమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నిరుద్యోగులు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, తప్పకుండా ఉద్యోగం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వారిని మీరు దర్శించి వారికి తప్పక సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంలో దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. దేవా, ఇజ్రాయెల్ దేశంలో దీవించండి నాయన. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి దేవా, మా ప్రార్థనలు మీరు వింటున్నందుకే, జవాబిస్తున్నందుకే వందనాలు తండ్రి. దేవా, ఇది నా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిపైన ముఖ కాంతిని ప్రకాశింపజేసి, మీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి అత్యధికమైన ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నేను యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.